ఇండియన్ సినిమాల బడ్జెట్లు కోటలు దాటుతున్నాయా? 1000 కోట్లకు చేరువలో ఉన్నాయా? అంటే అస్సలు ఏమాత్రం తడుముకోకుండా ఎస్ అనే చెప్తున్నారు ట్రేడ్ పండిట్స్. పిండి కొద్దీ రొట్టె బాసు అంటున్నారు. బడ్జెట్ విషయంలో నార్త్ సౌత్ అన్న తేడా ఏ మాత్రం లేదు. నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతూ బెస్ట్ ప్రోడక్ట్ కోసం ఖర్చు పెడుతున్నారు మేకర్స్.
కల్కి సినిమా బడ్జెట్ ఎంత? 600 కోట్లని చెప్తోంది వికీ. బాగా పేరున్న ఆర్టిస్టులు నటిస్తున్నారు కాబట్టి వారి పారితోషికాలు, ఫ్యూచరిస్టిక్ సినిమా కాబట్టి ఆ మెటీరియల్ డిజైనింగ్ అయిన ఖర్చులు అన్నీ కలిపి రిలీజ్ డే రోజున ఈ నెంబర్లో డ్రాస్టిక్ చేంజ్ కనిపించినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. రణ్బీర్, సాయి పల్లవి జంటగా నటిస్తున్న నార్త్ రామాయణం బడ్జెట్ కూడా ట్రేడ్ వర్గాల్లో డిస్కసింగ్ పాయింట్ అవుతోంది. దాదాపు 835 కోట్ల వ్యయంతో తెరకెక్కిస్తున్నారట ఈ సినిమాని. భారీ సెట్లు, విజువల్ ఎఫెక్ట్స్ వీటన్నింటినీ కలిపితే ఆ మాత్రం ఖర్చు అవుతుందిలే అని మాట్లాడుకుంటున్నారు నెటిజన్లు. ఇక మన దగ్గర ప్రీ ప్రొడక్షన్లో ఉన్న మహేష్ రాజమౌళి సినిమా బడ్జెట్ గురించి కూడా గట్టిగానే మాటలు వినిపిస్తున్నాయి. పిండి కొద్ది రొట్టె కాబట్టి ప్రాజెక్ట్ ఇంటర్నేషనల్ లెవెల్లో రావాలంటే బడ్జెట్ కూడా అలాగే ఉండాలని ఫిక్స్ అయ్యారు మేకర్స్. ఇంత అని అనుకోకపోయినా ఎంతైనా వెనకాడేది లేదు అన్న మాట వినిపించింది కేఎల్ నారాయణ రీసెంట్ స్టేట్మెంట్లో.